మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం వల్ల తాము నష్టపోతున్నామని, మహిళలకి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం ఆపుతారా లేక ఆటో యాజమానులకి నెలకి పదిహేను వేల రూపాయల భృతి ప్రకటిస్తారా అంటూ సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఆటో సంఘం ప్రతినిధులు ఆవేదన వ్యక్తం చేశారు. మహాలక్ష్మి పథకానికి నిరసనగా గజ్వేల్ నుండి ప్రజ్ఞాపూర్ వరకు గజ్వేల్ నియోజకవర్గ ఆటో యాజమానులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం మహిళలకి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం వల్ల తాము జీవనోపాధి కోల్పోయామని, కిరాయిలు రాక పూట గడవడం కష్టంగా మారిందన్నారు. ప్రభుత్వం ఆటో డ్రైవర్లకి నెలకు పదిహేను వేల రూపాయలు భృతి ప్రకటించాలని, ఆటో కార్మిక సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని, అర్హులైన ఆటో డ్రైవర్లకి జీవనోపాధిలో భాగంగా ఆర్టీసీ సంస్థల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, లేకుంటే ఆటో సేవల్ని ప్రభుత్వ సంస్థల్లో వినియోగించాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తమ సమస్యని పరిష్కరించాలని, లేనిచో మా ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఈరోజు గజ్వేల్ నియోజకవర్గంలో ఆటో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇది ఎందుకయ్యా నిర్వహించడం అంటే, ఈరోజు మరి మహాలక్ష్మి పథకం కింద ఆర్టీసీలో మరి ఆడవాళ్లకు ఫ్రీ అనే ఏదైతే స్కీమ్ తీసుకొచ్చి పెట్టిరో తద్వారా మా పొట్ట మీద కొట్టినట్టు అయిపోయింది. మా డ్రైవర్లు బ్రతకాలంటే మరి బతకలేని పరిస్థితి. ఈరోజు మా బతుకులాగమైనాయి. అందు విషయమై కాన్స్టిట్యున్సీ మొత్తంలో ఉన్న డ్రైవర్లు అందరం కలిసి ఒకచోట చేరి ఈరోజు వెయ్యి మందితో ఇంత పెద్ద ర్యాలీ తీసుకుంటున్నాము. ఇకనైనా మరి ప్రభుత్వం గమనించి మా యొక్క మరి బాధను అర్థం చేసుకొని మాకు కావాల్సింది ఏంది, కావాలి మాకు ఏది వద్దు అనుకుంటున్నామో దాన్ని తీసేసి ఖచ్చితంగా మాకు కావాల్సింది ఇస్తారని నమ్ముతూ, అలాగే ఇంకొక విషయం గట్టిగా చెప్పగలుగుతున్నాము. ఇదే ఆటో డ్రైవర్ కుటుంబాల నుంచి పోలీసులు, లాయర్లు చాలామంది మరి ఇక్కడ నుంచి పోయిన వాళ్ళు ఉన్నారు, కానిస్టేబుల్ అయిన వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది పిల్లల్ని ఈరోజు చదివించుకుంటున్నారు. ఈరోజు ఆ స్థితి లేకుండా పోయింది. రోజుకు రెండు వందలు చేసుకొని ఇంటికి పోలేని పరిస్థితి అయిపోయింది. మా కుటుంబాలను మేము ఆదుకోవాలంటే గవర్నమెంట్ ఖచ్చితంగా మమ్మల్ని ఆదుకోవాలి. ఈ స్కీమ్లో ఖచ్చితంగా మేము బాధపడుతున్నాము. ఈ స్కీమ్ వల్ల ఈ స్కీమ్ని ఎట్టి పరిస్థితుల్లో తొలగించి లేదా ఈ స్కీమ్ ఈ స్కీమ్లో ఏదైనా వెసులుబాటు జరిగించి మాకు న్యాయం జరిగేలా చూడాలని గవర్నమెంట్ను వేడుకుంటున్నాం. జై డ్రైవర్ అన్న, జై.
ఈరోజు మహాలక్ష్మి పథకం బస్సులలో ఫ్రీ అని చెప్పి పెట్టారు. దానివల్ల నష్టపోయిన గజ్వేల్ నియోజకవర్గ ఆటో డ్రైవర్లము ఈరోజు గజ్వేల్లో నిరసన ర్యాలీ తీయడం జరిగింది. మరి మీరు బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం అని పెట్టారు. దానివల్ల మా ఆటో డ్రైవర్ల పొట్ట మీద కొడుతున్నామని మీరు తెలుసుకోలేకపోయారు. మరి మీరు ఈరోజు ప్రవేశపెట్టిన స్కీమ్ ద్వారా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లక్షల కుటుంబాలు రోడ్డు మీద పడ్డ పరిస్థితి ఏర్పడింది. కావున మీరు ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకునేది ఒకటే, మీరు ఆ పథకాన్ని మరి తీసేస్తారా, లేదంటే ఆ పథకం ద్వారా మేము నష్టపోయిన ఆటో డ్రైవర్లను ఆదుకుంటారా? మరి మేము ఈరోజు నిరసన ర్యాలీలో మా డిమాండ్ ఏంటంటే, మా నష్టపోయిన ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి నెలకు పదిహేను వేల రూపాయల చొప్పున ఇవ్వాలి. అలాగే సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి మా ఆటో డ్రైవర్లకు. అలాగే మా ఆటో డ్రైవర్లలో అర్హులైన వారికి ఆర్టీసీలో డ్రైవర్లో కానీ హెల్పర్లో కానీ ఇంకేదైనా విషయంలో కానీ మాకు ఆర్టీసీలో న్యాయం కల్పించాలి. అలాగే ప్రభుత్వాలు మా ఆటో ఆటోలను కూడా ఆ సంస్థల్లో వినియోగించుకోవాలి. ఈ డిమాండ్లను మీ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి మేము తీసుకొస్తున్నాము. కావున మీరు అతి త్వరలో ఏదో ఒక నిర్ణయం తీసుకొని మరి పథకాన్ని తీసేస్తారా, లేదంటే ఆటో డ్రైవర్లకు జీవనభృతి ద్వారా ఇస్తారా, మరి కొంచెం త్వరగా తెలియజేయండి. ఒకవేళ ఆటో డ్రైవర్లలో డిగ్రీలు, పీజీలు, ఎంబీఏ చేసిన వాళ్ళు కూడా ఆటోలు నడిపించుకుంటూ ఉన్నారు. మరి వాళ్ళకు కూడా ఏదైనా వాళ్ళ అర్హత తగ్గ ఉద్యోగం కూడా తప్పకుండా కల్పించాలని కోరుతున్నాము. ఈ స్కీమ్ త్వరగా తీసేయాలని, లేదంటే మాకు ఆటో డ్రైవర్లకు న్యాయం చేయాలని, ఒకవేళ చెయ్యని ఎడల ఇంకా తీవ్ర స్థాయిలో పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. దానికి పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం వహించాల్సి వస్తుంది. ఇంకా ముందు ముందు జరిగే పరిణామాలు ఎలాంటివి జరగకుండా ఉండాలి అనుకుంటే తొందరగా ఈ విషయంపై మీరు దృష్టి కేంద్రీకరించి మా ఆటో డ్రైవర్లకు తగు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.
మా SP Media Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అందరికీ తెలిసేలా షేర్ చేయండి.